LEADERS NEWS కి స్వాగతం. ఆహార విధానంతో దీర్ఘకాలిక వ్యాధులను తగ్గించుకోవచ్చని సిబిఐ మాజీ డైరెక్టర్ జేడీ లక్ష్మీనారాయణ అన్నారు. ఈ సందర్భంగా జేడీ మాట్లాడుతూ ఆయుర్వేద వైద్యం హితోధికంగా దోహదపడుతున్నారు. నగరంలో నూతనంగా ఏర్పాటు చేసిన ఆరోగ్య డైట్ కార్పొరేట్ కార్యాలయంలో ఆయుర్ క్వాలిటీ సిరప్ లోగోను ఆయన ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జేడీ మాట్లాడుతూ ఇటీవలే కాలంలో షుగరు, బీపీ, థైరాయిడ్, ఒబిసిటీ వంటి అనారోగ్య సమస్యలు ప్రజలను పట్టిపీడిస్తున్నాయన్నారు. వీటన్నింటినీ మన ఆహార విధానాలతో నయం చేసుకోవచ్చన్నారు. ఈ పరిస్థితులలో ఆహారం మాది ఆరోగ్యం మీది అనే నినాదంతో 2017లో మొదలైనటువంటి ఆహార ఉద్యమం ఆరోగ్య డైట్ కౌంటర్ అందిస్తున్న ఆయుర్వేద వైద్యంతో మంచి ఫలితాలను ఇస్తుందన్నారు. B12, D vitamin సమస్యలతో బాధపడుతున్నాను, ఈ ఆరోగ్య డైట్ ద్వారా ఫలితం పొందానని జేడీ లక్ష్మీనారాయణ చెప్పారు. ఆరోగ్య డైట్ సృష్టికర్త లక్ష్మణ్ పూడి మాట్లాడుతూ రాష్ట్రంలోనే కాకుండా ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాల్లో కూడా ఈ ఆహార విధానం దిగ్విజయంగా కొనసాగుతుందన్నారు. ఈ ఆహార విధానాన్ని జేడీ పాటిస్తున్నారని చెప్పారు. షుగర్, సోరియాసిస్, ఒబెసిటీ సమస్యలతో బాధపడే వారందరూ ఆరోగ్య డైట్ ద్వారా మంచి ఫలితాలను పొందవచ్చన్నారు.
ఈరోజు నేను లక్ష్మణ్ గారితో ఉన్నాను. లక్ష్మణ్ పూడి గారు, ఆయన ఆరోగ్య డైట్ అని ఒక కొత్త పంథాలో వారు మొదలుపెట్టారు. వారి ఆఫీస్లో ఈరోజు నేను రావడం జరిగింది. అంటే మన ఆరోగ్యం బాగుంటే మన ఆలోచనలు బాగుంటాయి, మన ఆలోచనలు బాగుంటే మన ఆశయాలు బాగుంటాయి, మన ఆశయాలు బాగుంటే మన అభివృద్ధి బాగుంటుంది. ఆ విధమైన కాన్సెప్ట్లో తీసుకుంటే ముందు మనిషి ఆరోగ్యంగా ఉండడం చాలా అవసరం. దానికోసం ఒక మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే ఆ మనిషి ఏం తింటున్నాడు దాని మీద ఆధారపడి ఉంది. కాబట్టి ఈ డైట్ అన్నది చాలా ముఖ్యం. ఎందుకంటే చిన్నప్పుడు సుమారుగా ఒక 16, 17 సంవత్సరాలు, 20 సంవత్సరాల వరకు ఎప్పుడైతే మనం పెరుగుతుంటామో అప్పుడు ఏది తిన్నా కూడా పెద్దగా దానివల్ల ఎఫెక్ట్ ఉండదు. కానీ ఆ తర్వాత ముఖ్యంగా ఏమవుతుందంటే మన ఎదుగుదల, శారీరక ఎదుగుదల ఎప్పుడైతే ఆగిపోతుందో మనం తినే ప్రతి వస్తువు కూడా మన శరీరం మీద అత్యంత ప్రభావం చూపిస్తుంది. కాబట్టి ఆ సమయంలో చాలా జాగ్రత్తగా మనం తినే విషయాల్లో జాగ్రత్త తీసుకుని తింటే మన ఆరోగ్యం బాగుంటుంది. ఎందుకంటే ఆరోగ్యం బాగుంటే మనం అన్నీ నేను చెప్పిన విషయాలన్నీ కూడా చక్కగా చేసుకోవచ్చు. మనం కూడా ఏంటంటే ఒక ఆనందంగా ఉంటాం. సో ఈ విధంగా ఉండడానికి ఎంతోమంది ముఖ్యంగా ఈ ఓవర్ వెయిట్తో బాధపడే వాళ్ళు చాలామంది ఉంటారు, ఊబకాయలు అంటారు. వారందరూ కూడా ఏం చేయాలి తెలియక, ఎందుకంటే ఒక్కోసారి హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ ఉంటాయి, లేకుంటే వాళ్ళ హెరిడిటరీ ఉంటుంది. వీటన్నిటిని ఎలా తగ్గించాలని చాలామంది ఇక్కడికి వచ్చారు. వారు కూడా నాతో కలవడం జరిగింది. వారందరూ కూడా చాలా తక్కువ సమయంలో చాలా బరువును వాళ్ళు తగ్గిపోయారు. వాళ్ళ వెయిట్లో కూడా చాలా ఆనందంగా వాళ్ళు ఫీల్ అవుతారు. సో ఆ సందర్భంలో నేను లక్ష్మణ్ గారిని కలవడం జరిగింది. వారు చాలా జాగ్రత్తలు తీసుకొని, ముఖ్యంగా మనం ఆహారంలో ఉపయోగించే నూనె అన్నది చాలా ముఖ్యమైనది కాబట్టి ఆ ఆయిల్ అన్నది వారు మంచి వర్జిన్ కోకోనట్ ఆయిల్ వాడతారు, అది చాలా ముఖ్యమైనది. తర్వాత వాళ్ళు వేసే ఇంగ్రీడియంట్స్, ఆ రెసిపీస్ కూడా ఎక్కడా కూడా మనకు ఫ్యాట్ కానీ మిగతావి కానీ కాకుండా వారు చేశారు. వారి డైట్ కూడా నేను వాడాను, వాడుతున్నాను. తర్వాత ముఖ్యంగా ఈరోజు ఆయుర్ కాల్విటా అని చెప్పేసి ఒక ఏమంటారు సిరప్, దానిలో ముఖ్యంగా డి విటమిన్, తర్వాత B12 వీటిని ఇంప్రూవ్ చేయడానికి వారు ఈరోజు లాంచ్ చేయడం జరిగింది. దీన్ని నేను కూడా వాడాను, మంచి ఫలితాలు అందులో కనిపించాయి. కాబట్టి మన సమాజం బాగుండాలి, సమాజం ఆరోగ్యవంతంగా ఉండాలి. తర్వాత ఎవరూ కూడా వ్యాధుల బారిన పడకుండా వారి నుంచి కాపాడాలి. తర్వాత వారికి అనవసరంగా ఈ హాస్పిటల్స్కు పెట్టే ఖర్చులు తగ్గాలన్న ఉద్దేశంతో శ్రీ లక్ష్మణ్ గారు ఈ ఆరోగ్య డైట్ తయారు చేయడం అన్నది, మొదలు పెట్టడం అన్నది మంచి శుభసూచకం. వారు ఇంకా ఎక్కువగా ప్రజల్లోకి వెళ్ళాలి, వారి డైట్ గురించి అందరూ తెలుసుకోవాలి, మనం అందరం కూడా ఆరోగ్యంగా ఉండాలని వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను, అభినందనలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఆరోగ్య డైట్ 2017లో స్టార్ట్ చేసినటువంటి ఈ ప్రస్థానం ఈ రోజునే మన గురువు గారు జేడి లక్ష్మీనారాయణ గారు ఆశీస్సులతో ఇది ప్రపంచానికి వెళ్తుంది. నా ధ్యేయం ఏంటంటే ప్రతి పల్లెటూరులో ఎవరైతే కష్టం చేసుకుని బ్రతుకుతున్నారో వాళ్ళందరూ కూడా ఈ రోజున వాళ్ళకి షుగర్ అంటే ఏంటో తెలియట్లేదు. వాళ్ళు ట్యాబ్లెట్లు వేసుకుంటున్నారు, కాళ్ళు ఎళ్ళు కులిపోతున్నాయి, కాళ్ళు ఎళ్ళు తీసేస్తున్నారు. ఒబిసిటీ అంటే ఏంటో తెలియట్లేదు వాళ్ళకి. నెక్స్ట్ ఏమో సోరియాసిస్ తెలియట్లేదు. అలాగే చాలామంది, నేను ఎంత కష్టపడుతున్నాను కానీ తెల్లవారుజామున 3 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు కష్టపడుతున్నాను, కానీ కొంతమందికే ఈ ఆహార విధానం తెలుస్తుంది. ఇది సామాన్యుడు కూడా తెలియాలనే ఉద్దేశంతోనే గురువుగారు మన డైట్ గురించి తెలిసి నేను ఉంటాను నీకు అని నాకు ప్రోత్సహించి ఈ రోజుని మన డైట్కి ముందుకు వచ్చి సామాన్యుడి కంటే ఈ రోజున జేడి లక్ష్మీనారాయణ గారు అంటే ప్రపంచానికి తెలుసు. ఈ రోజు నుంచి ఆరోగ్య డైట్ అంటే జేడి లక్ష్మీనారాయణ గారి ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలుస్తుందనే ఆశాభావంతో ప్రతి ఒక్కరు కూడా ఈ ఆహార విధానాన్ని పాటించి ఆరోగ్యంగా ఉండాలని ముందుకెళ్తున్నాను. దానికి ఇక్కడికి వచ్చి మా ఈ ఆరోగ్య డైట్లోని పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆయన శుభాకాంక్షలు తెలిపి నాకు ఆశీస్సులు అందించి, దీంతోపాటు నేనున్నాను, మీకు నేనున్నాను. ఎందుకంటే ఆర్థిక సంక్షోభం అంటున్నారు కానీ కాదు, ఆరోగ్య సంక్షోభం స్టార్ట్ అవుతుంది. ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉండాలి. 2035కి మాత్రం ప్రతి ఇంట్లో ఐదుగురు ఉంటే ఐదుగురులో ఐదుగురు కూడా ఏదో ఒక డిసీజ్ వస్తుంది. ఇప్పుడే మీరు మేలుకోకపోతే.